Friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు పన్నీర్ వేసి నేనైతే కర్రీ చేస్తానండి. ఇది అయితే చాలా బాగుంటుంది. చపాతీలకు కానీ వెజ్ బిర్యానీలకు కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదైతే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నేను చూపించే ప్రకారం చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 20 మినిట్స్లో అయితే ఈ కర్రీ అయితే కంప్లీట్ అవుతుంది. నేనైతే చెప్పిన ప్రకారం ఇదే కొలతలతో మీరు చేసేసుకోండి. ఫస్ట్ అయితే 2 ఉల్లిపాయలు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని అందులోనే 2 టమోటాలు, ఒక 4 పచ్చిమిర్చి, చెక్క, లవంగ, యాలక, ఒక 5-6 వచ్చేసి జీడిపప్పు, కొంచెము పచ్చి కొబ్బరి ఇవి వేసేసి కొంచెం వాటర్ వేసేసి మిక్సీ పేస్ట్ లాగా కొట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక బాండి పెట్టుకొని స్టవ్ మీద అందులో కొంచెం బటర్ వేసేసి అందులో కొంచెం ఒక అర స్పూను పసుపు వేసేసి ఆలు అయితే పీల్ చేసేసి సన్నగా కట్ చేసుకొని అవి అందులో బటర్లో వేయించుకోవాలండి. ఇలా కొంచెం మరీ దోరగా కాకుండా కొంచెం మామూలుగా ఈ స్టేజ్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ వేయకూడదండి, మరీ ఎక్కువ వేగితే టేస్ట్ మారిపోతుంది. అదే ఆయిల్లో కొంచెం ఇంకో ఆయిల్ వేసేసి బిర్యానీ ఆకేసేసి ఒక స్పూన్ వచ్చేసి అల్లం పేస్ట్ వేసేసి కొంచెం అది వేగిన తర్వాత దాంట్లోకి మనము జీలకర్ర కూడా వేసేసి కొంచెం బాగా వేగిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ కొట్టి పెట్టుకున్నామో అది కూడా అందులో యాడ్ చేసేసేయాలండి. మొత్తం యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఏంటంటే ఈ మసాలా అంతా బాగా వేగాలన్నమాట ఈ ఆయిల్లో, బటర్లో. కొంచెం బటర్ ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకుంటే ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయాలి. చూడండి, ఇలా మనకి ఆయిల్ పైకి తేలేదాకా బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా అయితే ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారము, ఒక స్పూన్ ఒక స్పూన్ వేసుకోండి. నేనైతే చిన్న స్పూన్లో, నాకు పిల్లలకి కాబట్టి ఇది కొంచెం అర స్పూన్ అర స్పూన్ అట్లా వేసుకున్నాను. మీరు పెద్దోళ్ళు కొంచెం కారం ఎక్కువ తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం వాటర్ వేసేసి బాగా కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయాలి. ఇదేంటంటే సిమ్లోనే ఉడికించుకోండి, అప్పుడైతేనే బాగా ఉడుకుతుంది అనమాట, లేకపోతే మాడిపోతుంది అనమాట. చూడండి, ఇలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకోండి. ఇలాగా చేసుకోవడం వల్ల ఏంటంటే బాగా మసాలా కర్రీ అంతా వేగుతుందండి. చూడండి, ఇలా ఆయిల్ తేలేదాకా చూసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో చూసుకుంటూ వేసుకోవాలి. తర్వాత మనకు పెరుగు మీద మీగడ ఉంటుంది కదండి, అదైతే 2 స్పూన్లు వేసేసాను. వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని అందులోనే కొంచెం కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేశాను ఒక 2 మినిట్స్. చూడండి, ఇలా అయిన తర్వాత కొంచెం బాగా కలిపేసేసుకొని తర్వాత ఇందులోకైతే నేను పచ్చి బఠానీలు నేను ఎప్పుడు మనకు సీజన్లో దొరుకుతాయో అప్పుడు నేను తీసేసి ఫ్రిడ్జ్లో వేసేసుకుంటానండి. అవి ఒక కప్పు అయితే అందులో వేసేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. కొంచెం అవి కూడా ఉడకాలి కాబట్టి కొంచెం ఉడికిన తర్వాత ఇలా కలుపుకొని అందులోకి మనము కొంచెం సాల్ట్, మనకి ఎంత కావాలో అంత సాల్ట్ వేసేసుకొని ఒక అర స్పూన్ పెప్పర్ పౌడరు, ఒక అర స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసేసి ఆలు వేసేసానండి. ఆలు ప్లస్ పన్నీరు, నేను కొంచెం పన్నీరు చిన్న చిన్న ముక్కలుగా చేత్తో నలిపేసేసి అది కూడా వేసేసానండి, ఒక హాఫ్ కప్పు. అలా వేసుకుంటే ఏంటంటే తినేటప్పుడు కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా వేసేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి. ఈ ఆలుకు ప్లస్ పన్నీర్కి బాగా మసాలా అంతా పట్టాలి. ఇందులో ఒక అర గ్లాస్ వచ్చేసి నేను వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేశానండి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. ఈ కర్రీ అయితే బిర్యానీలకి కానీ చపాతీలకి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే. మీరైతే ఇది ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేను చేసిన రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను అయితే కొత్తగా నేను శారీస్ బిజినెస్ అయితే పెట్టానండి. దానికి కూడా మీరు చూసి ఏమైనా కావాలంటే అందులో నా నెంబర్ పెట్టాను, నాకు అయితే వాట్సాప్.